ఇది నా మనవరాలు నాకు తెచ్చిచ్చిన గిఫ్ట్ అన్నమాట.
బాబాయ్ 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 తాత.
ఇంగ్లీష్ ఫర్ you అంటే ఇంగ్లీష్ బాగా చెప్పావా?
కాదు, ప్రాజెక్ట్ ఇచ్చారు, అది చేశా.
మా పెద్ద మనవరాలు ఏక్తమ్మ అండి ఇంగ్లీష్లో ప్రాజెక్ట్ వర్క్ చేసిందిట. అందువల్ల తనకి క్లాస్ మొత్తం మీద ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారనమాట. తీసుకొచ్చి వాళ్ళ తాతయ్యకి నాకు చూపిస్తోంది. అదిగోండి అమ్మ, అదేం గిఫ్ట్?
సెకండ్ వచ్చిన
అదే ప్రైజ్ సెకండ్ వచ్చినందుకు.
దేంట్లో సెకండ్?
చదువుల్లో.
చదువు.
అంటే క్లాస్ మొత్తం మీద,
ఎగ్జామ్స్ ఎగ్జామ్స్.
ఎగ్జామ్.
క్లాస్ మొత్తం మీద నువ్వు సెకండ్ వచ్చావు. ఓకే, హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మనం అందరం కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఇంకో స్నాక్ ఐటెం చేసి చూపిస్తానండి. ఇదైతే చాలా ఈజీ అన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మనం అప్పటికప్పుడు చేసి గబగబా వేడివేడిగా వాళ్ళకి ఇస్తే తృప్తిగా తింటారండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. మరి ఒక్క రెండు బంగాళదుంపలు, ఒక్క కప్పు రేషన్ బియ్యం, వీటితోటే ఇప్పుడు మనం స్నాక్ ఐటెం చేసేద్దాం. వచ్చేయండి, పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇవిగోండి, నేనైతే రేషన్ బియ్యమే తీసుకున్నాను. ఈ కప్పుతోటి మూడు కప్పులు రేషన్ బియ్యం తీసుకున్నానండి నేను. ఎంత, ఒక మూడు గంటలు ఏమో నానబెట్టి ఉంటాను అంతే. బాగా కల్లుప్పేసి రెండు మూడు సార్లు గట్టిగా కడిగారంటే రేషన్ బియ్యం తెల్లగా వచ్చేస్తాయి. తర్వాత ఇట్లా నీళ్లు లేకుండా మిక్సీ జార్లోకి తీసుకోండి. నీళ్ళు అస్సలు రానివ్వకండి, నీళ్ళు అస్సలు రానివ్వకండి అమ్మా. ఇదిగోండి, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ బియ్యంలోనే వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇట్లా తుంచి వేయండి అమ్మా. నేను ఆల్రెడీ కడిగి పెట్టాను.
ఇప్పుడు ఈ బియ్యాన్ని మెత్తగా కాటుకల్లే మిక్సీ పట్టుకుందాం. వాటర్ వేయకండి అమ్మా ముందుగానే. అవసరమైతే ఒక స్పూను లేదా రెండు స్పూన్లు వాటర్ అప్పుడు కలుపుకోవచ్చు, ముందుగా మాత్రం వాటర్ వేయకండి. ఇదిగోండమ్మా, ఇలా కచ్చాపచ్చిగా మెదిగిన తర్వాత ఇందులో నేను ముందుగానే ఉడకబెట్టి పెట్టాను. మీడియం సైజు బంగాళదుంపలు నాలుగు తీసుకున్నాను అనమాట. ఈ నాలుగు ఇందులోనే వేసేద్దాం. ఇప్పుడు ఇవన్నీ కలిపి మరలా మిక్సీ వేద్దాం. మెత్తగా కాటుకల్లే ఉండాలి, చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. అవసరమైతే రెండు మూడు స్పూన్లు వాటర్ తప్పితే ఎక్కువ వేయద్దు. మెత్తగా కాటుకల్లే వచ్చిందమ్మా. ఇదిగోండి, నేను బౌల్లో పోసి చూపిస్తాను పిండి మొత్తం. అదిగోండి, ఈ టైంలో కొంచెం సాల్ట్ వేసుకోండి, అంటే చూసుకోండి మీకు ఎంత కావాలో అంత. తక్కువైతే మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఇబ్బంది పడతాం కదా, అందుకని జాగ్రత్తగా చూసి వేసుకోండి సాల్టు. అలాగే కొంచెం తినే సోడా, ఎక్కువ అవసరం లేదు, కొంచెం. ఫైనల్గా జీలకర్ర. ఈ మొత్తం వేసి ఇలా కలపండి అమ్మా. మీకు పిండి ఏమన్నా పలచగా ఉంది అనుకుంటే ఇంట్లో పొడి పిండి ఉంటుంది కదా, బియ్య పిండి, అది కొంచెం కలుపుకోండి. నాకైతే ఇది చాలు, ఎందుకంటే ఇంకా ఒక ఉల్లిపాయ కొయ్యాలి కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేటప్పటికి నాకు సరిపోద్ది. ఒకవేళ ఏదైనా లూజ్గా ఉందనుకుంటే ఓ రెండు మూడు స్పూన్లు బియ్య పిండి కలుపుకోవచ్చు. అమ్మ సమయానికి బియ్య పిండి లేకపోతే ఏం చేయమంటారంటారేమో, గోధుమ పిండి అయినా కలపచ్చు. ఇదిగోండమ్మా, నేనైతే ఒక్క ఉల్లిపాయే తీసుకున్నాను, చాలు. ఈ ఉల్లిపాయ వేసి కలిపిన తర్వాత చూద్దాము. నాకు పిండి మిక్సీ జార్లో లోడ్ ఎక్కువైనట్టు అనిపించి కొంచెం వాటర్ కలిపాను, అందువల్ల నాకు చూద్దాం అనిపిస్తోంది. కొంచెం పలచన అనిపించింది అనుకోండి, ఓ రెండు స్పూన్లు ఇంట్లో ఉంటుంది కదా ఎలాగూ బియ్య పిండి, అది కలపచ్చు. కొంచెం ఒక్క రెండు స్పూన్లు కలుపుతానమ్మా. ఈ టైంలో మీరు ఉప్పు చూసుకోండి అమ్మా. ఒక్క రెండు స్పూన్లు బియ్య పిండి వేస్తున్నాను. ఉల్లిపాయ కూడానండి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కొంతమంది ప్లెయిన్గానే వేసుకుంటారు ఈ పునుగులు. నేనైతే కొంచెం పిల్లలు ఇష్టపడతారులే, మా వారికి కూడా ఇష్టం అని చెప్పేసి నాలుగు ఉల్లిపాయ ముక్కలు వేసాను. అది చూసుకొని మీరు బాగుంటాయి మీకు నచ్చుతాయి అనుకుంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు.
ఇదిగోండి, పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ పోసుకుందాం. నూనె వేడెక్కిందమ్మా. మనము డీప్ ఫ్రైకి సరిపోయినంత నూనె పెట్టుకున్నాం కదా. ఇప్పుడు బోండాలు వేద్దాం. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు బోండాలు వేసుకోండి. అంటే కొంతమంది చిన్నవి ఇష్టపడతారు, కొంతమంది ఏమో బోండాలు పెద్దవి ఉండాలంటారు, అందుకోసం చూసుకోండి. నేనైతే ఇవాళ చిట్టి చిట్టి పునుగులు వేస్తున్నాను అనమాట, మా గుంటూరు స్పెషల్. ఇట్లా ఓ పక్క నుంచి తీస్తుంటే పిండి బోండా బాగా రౌండ్గా బాగా వస్తుంది అనమాట. మా వైపు అయితే అసలు బోండాలు అనరమ్మా, నాకు ఈ అలవాటు ప్రకాశం జిల్లాలో వచ్చింది మా అత్తగారింటి దగ్గర. మేమైతే పునుగులు పునుగులు అంటాము, చిన్న పునుగులు, మా గుంటూరు స్పెషల్. ఇదిగోండమ్మా, కొంచెం టైం గడిచిన తర్వాత అట్లా. నేనైతే మామూలుగా ఎక్కువ శాతం దోసపిండితోనే వేస్తానమ్మా బోండాలు. అంటే ఎక్కువ శాతం దోసపిండి రెడీగా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో, అందుకని చెప్పేసి ఎప్పుడన్నా స్నాక్స్ కావాలి అనుకున్నప్పుడు ఆ దోసపిండితోటే వేసేస్తాను. కానీ మా పిల్లలు ఇలా తినాలి అనుకున్నప్పుడు ప్రత్యేకంగా అడుగుతారనమాట. వాళ్ళకి ఆ దోసపిండి బోండాల కంటే ఇవి ఎక్కువ ఇష్టం, బాగుంటాయి, నాకు కూడా ఇష్టమే. అందుకని అప్పుడప్పుడు ఇలా చేస్తానన్నమాట ఇన్స్టెంట్గా. మన ఇంట్లో సమయానికి ఒక్కోసారి దోసపిండి లేకపోవచ్చు, ఒక్కోసారి గుర్తున్నా కూడా నానబోవటానికి మినపప్పు లేకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఇట్లా చేసుకోండి బోండాలు, అసలు చాలా బాగుంటాయి. దీనికి కాంబినేషన్ ఏంటనేది కూడా నేను చెప్తాను. బోండాలు ఎంతసేపటికి ఏంటంటే అమ్మా, ఇట్లా రౌండ్గా తిప్పుతుంటే మధ్య మధ్యలో ఆ బోండా రౌండ్గా ఉంటుంది కాబట్టి అన్ని వైపులా కాలుద్ది అనమాట. అందుకోసం అట్లా తిప్పుతూ ఉంటారు, ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా ఇట్లా అనండి. అది ఈ టిప్ మా అమ్మ చెప్పిందమ్మా, నాకు తెలియక అడిగాను, అమ్మ ఎందుకు ఇలా ఇలా అంటావని అడిగాను. అంటే రౌండ్గా ఉంటుంది కదమ్మా పునుగు, అట్లా అంటే బాగా మొత్తం అన్ని వైపులా కాలుద్ది అని చెప్పింది అమ్మ. అదిగోండి, ఇంకొక నిమిషం ఉంచి తీసేద్దాం.
ఎంతమ్మా ఓపిక చేసుకుంటే అంతా కలిపి అరగంట, అంతకంటే ఎక్కువ టైం కూడా పట్టదు. ఇదిగమ్మా ఇలాగే మిగతావి కూడా వేసేద్దాం, నాకు ఇంకో వాయి వస్తాయి. చూడండమ్మా ఎంత బాగా వేగిందో పునుగు. ఈ పునుగులకి కాంబినేషను ఈ అల్లం చట్నీ మా గుంటూరు స్పెషల్ అనమాట. చాలా చాలా బాగుంటుందమ్మా, అందరూ ఇష్టపడతారు. ఇవిగోండి మా గుంటూరు పునుగులు రెడీ అయ్యాయి. మరి పిల్లల్ని పిలిచి వాళ్ళకి పెట్టి తిని చూసి ఎలా ఉన్నాయో చెప్పమని అడుగుతాను, సరేనా? ఏక్తమ్మా, గీతికమ్మా, వేడివేడిగా ఉన్నాయి నాన్న,
చాలు.
తినండి అమ్మా, చిన్న చిన్నవే కదా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇదిగో.
నాకొద్దు.
సరే,
కొంచెం వేసుకో,
కొంచెమేనా?
వద్దు.
సరే, మాకు అక్కకి కావాలి.
కొంచెం వేసుకో.
బాగుంది.
బాగున్నాయా? నీకెలా ఉన్నాయి నాన్న?
నేనే ఫస్ట్ చెప్పా.
అవునా, ఓకేనా? యాండి ఎలా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి అన్నారండి మా వారు. హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఎప్పుడు ఇవ్వర్లేండి ఆయన. మా పిల్లలు మాత్రం నైంటీ మార్క్స్ వరకు ఇస్తారు, అంతేనా?
ఇది
హాయ్, దెబ్బలు పడతాయి. ఏక్తమ్మా నువ్వు కరెక్ట్గా చెప్పమ్మా,
బాగానే.
నువ్వెన్ని మార్క్స్ ఇస్తావు హండ్రెడ్కి?
నేను హండ్రెడ్కి నైంటీ.
నువ్వెంత అనుకుంటే అంత, నువ్వెంత అనుకుంటే అంత.
అబ్బా, నేను ఎంత అనుకుంటే అంతట. మా పెద్దమ్మాయి చూడండి ఎంత తెలివిగా మాట్లాడుద్దో. సరేనండి, చూసారు కదా మరి మా గుంటూరు స్టైలు అల్లం పచ్చడి అలాగే పునుగులు. మీకు కూడా నచ్చినాయా ఈ పునుగులు ఈ అల్లం పచ్చడి? అలాగే మరి మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.
బాయ్.
ఏక్తమ్మా బాయ్ చెప్పు. బాయ్.